కేరళ రాష్ట్రంలోని వాయినాడు ప్రాంతంలో వరదల్లో చిక్కుము చాలామంది చనిపోయినారు మనసున్న దాతలు ఆదుకోవాలని తెలియజేస్తూ పచ్చని కేహరాల మునిగింది వరదలా అందించా రాచేతుల చెయి చాపింది పసి బిడ్డేలాన్ పచ్చని కేహరాల మునిగింది వరదల్లా అందించా రాచేతుల చెయ్యి చాపింది పసి బిడ్డేలాన్ పిల్ల పాప గొడ్డు గోదరిన వాసింది నిలుచుంది కట్టుబట్టలతోని కట్టుబట్టలతోనే కడుపులతోని కాస్తుంది పులా పచ్చాని కేరళ మునిగింది వరదల్లా అందించ రాయి చాపింది పసిబిడ్డలా చెట్టు మీదే తల్లి పిట్ట కూనపురుడు చెట్టు మీదే తల్లి పిట్ట కూలోన పురుడోసుకుంటున్నది చుట్టూ నూరు చుట్టూ నీరు సుడి గుండమై బిడ్డల్ని బలిదీసుకుంటున్నది చెట్టు మీదే తల్లి పిట్ట కూటిలోన పురుడోసుకుంటున్నది చుట్టూ నీరు సుడి గుండమై బిడ్డల్ని బలిదీసుకుంటున్నది నీళ్లకు కన్నీళ్ళు తోడైనవి ద్రావిడ గుండెలు చెరువైనవి నీళ్లకు కన్నీళ్లు తోడైనాయి ద్రావిడ గుండెలు చెరువైనాయి కాలే కడుపులన్నీ గాలి మోటరు కోసం కాలే కడుపులన్నీ గాలి మోటరు కోసం పడిగా పుగాస్తున్నవి నేలగాన రాక రాక రాలే పూలన్నీ బృద పాలవుతున్నవి పచ్చాని కేరళ మునిగింది వరదల్లా అందించాలా చేతులా చేయి చాసింది పసిబిడ్లా పిల్ల పాప కొట్టు గోదరడవాసి నిల్చుంది ఏ కఖిలా